హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే సమ్మర్ స్పెషల్ చల్ల చల్లని ఫ్రూట్ సలాడ్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ లీటర్ పాలని మరి వేడి చేసుకొని మరిగించుకోవాలి. పాలు మరుగుతుండగా ఒక 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని, వెనీలా ఫ్లేవర్తో ఉన్న కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను నేనైతే. స్పూన్లు పాలు 2 స్పూన్లు తీసుకొని దాంట్లో ఒక పావు కప్ పాలను తీసుకొని ఉండలు లేకుండా బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదిగోండి, పాలు మరుగుతున్న దాంట్లోకి ఒక 3-4 స్పూన్ల పంచదారని వేసుకోవాలి. ఇదిగోండి, వేసుకొని పాలన్నింటినీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా కలిపేసుకోవాలి. బాగా మరగనివ్వాలండి పాలన్నిటిని కూడా. ఇలా వేడిగా మరుగుతున్న దాంట్లో మనం ఇందాక కలిపి పెట్టేసుకున్న వెనీలా పౌడర్ని వేసుకోవాలి, కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలి. వేసేటప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకొని వేసుకోవాలి. ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. వేసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసుకోవాలి. వేసుకొని మొత్తం అన్నిటిని కూడా కలుపుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు కలిపేసుకొని ఇదిగోండి ఇలాగా కలిపేసుకోవాలి. వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు కలుపుతూనే ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టుతాయి. ఇదిగోండి, ఇలాగైతే రెడీ అయింది. వీటిని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. తర్వాత అయితే మనం ఫ్రూట్స్ని కట్ చేసుకుందాం. నేనైతే ఒక హాఫ్ యాపిల్ని తీసుకున్నాను. తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత గ్రేప్స్ని కూడా కొన్ని గ్రేప్స్ని కూడా తీసుకొని వాటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత బనానా ఉంటే బనానాని కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్ని తీసుకోవచ్చండి. తర్వాత అయితే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, బాదం, కిస్మిస్ అయితే తీసుకున్నాను.
వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీస్తే ఇలాగా అయిద్దండి. దీన్ని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలాగా కలిపేసుకున్న తర్వాత దాంట్లోకి మనం ఇందాక కట్ చేసి పెట్టేసుకున్న యాపిల్ ముక్కల్ని, గ్రేప్స్ ముక్కల్ని వేసుకోవాలి. ఇదిగోండి, వేసేసుకోవాలి. తర్వాత అయితే ఖర్జూరాన్ని కూడా తీసుకోవాలి. ఖర్జూరాన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని వీటన్నిటిని కూడా కలిపేసుకోవాలి. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ తీసుకోవచ్చండి. వేసేసుకొని వీటన్నిటిని కూడా కలిపేసుకోవాలి. ఫ్రూట్స్ అన్నిటిని బాగా కలిపేసుకోవాలి. అదిగోండి, ఈ ఎండలకి చల్ల చల్లగా ఫ్రూట్ కస్టర్డ్ అయితే, ఫ్రూట్ సలాడ్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుండిద్దండి టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇదిగోండి, ఇలాగైతే సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా పోసేసుకోవాలి. అంతేనండి, టేస్ట్ అయితే చాలా బాగుండేదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అంతేనండి. Thank you for watching. Bye.